YCP అకౌంట్లో పడిపోయినట్టే.
కేటాయించారు. ఆ బీజేపీకి
యామిని గారు, మీకు ఇచ్చే ఓట్లని, మీకు ఇచ్చే సీట్లని
డెఫినెట్గా
మురళి గారు,
ఇప్పుడు లెక్కల ప్రకారం సుమారుగా ఒక 30 ఎన్నో మీ ఇద్దరికి కలిపి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు అన్నది వస్తున్నటువంటి వార్త.
ఆ 30 మాకు వన్ సైడ్ అయిపోయినట్లు లెక్క.
ఆ 30 YCP అకౌంట్లో పడ్డారు అని ధర్మశ్రీ గారు లెక్కేసుకుంటారు. చెప్పండి యామిని గారు, శివశంకర్ గారు.
30 కాదండి,
అదే వస్తా
మురళి గారు అదే చెప్తున్నాను.
36 ఎంపీలు మా అకౌంట్లో పడినట్లు లెక్క,
సరే, అక్కడికి ముందు ముందు అసెంబ్లీ దగ్గరికి వద్దాం, పార్లమెంట్ దగ్గర తర్వాత మాట్లాడదాం. ఓ 30 అని ఒక స్పెక్యులేషన్, not official number కాదు, జరుగుతున్నటువంటి ఒక చర్చ.
మా అకౌంట్లో ఉన్నది. రైట్.
ఒక్క నిమిషం ధర్మశ్రీ గారు, యామిని గారు చెప్పండి.
మురళి గారు ఆయన చాలా మేము ఇచ్చేసాము వచ్చేసాము అని ముఖ్యమంత్రి గారు చెప్పారని చాలా గర్వంగా చెప్తున్నారు. కానీ అయ్యా మీరు 2.5 లక్షల కోట్లు ఇచ్చామని చెప్పని బటన్ నొక్కుతున్నారు. కానీ అందులో 60 నుంచి 70% వరకు ఇచ్చింది మేమే అని తెలుసు కాబట్టి మీరు ఇంకా కూడా ఆ మాత్రం స్టిక్కర్లు వేసుకోగలిగారు. ఆ సంగతి మీకు కూడా తెలుసు. ఎందుకంటే ఈ రోజున మన జగన్మోహన్ రెడ్డి గారు పొద్దునంతా ఈరోజు సిద్ధం సభలో ఏమన్నారు ఆయన, మేము కుటుంబ ఆర్థిక వ్యవస్థ గురించి మాట్లాడారు. ఒక రూపాయి 15,000 13,000 అంటూ ఇస్తూ ఇంకో పక్క మద్యపాన నిషేధం అనేది చేయకుండా ఆ 15 పక్కన ఇంకో 15,000 పక్కన ఇంకో సున్నా పెట్టుకుని మరి ప్రజల్ని పన్నుల రూపంలో ఈ విధంగా రకరకాల రూపంలో ఏ విధంగా దోచుకున్నారనేది సామాన్య ప్రజలకి పేద ప్రజలకి తెలుసు. ఇక సామాజిక వర్గీకరణ గురించి అని చెప్పని అన్నారు. సామాజిక వర్గీకరణ అంటే కుల కార్పొరేషన్లు పెట్టారు కానీ పేరుకే పెట్టారు కానీ దాంట్లో నిధులు ఇచ్చింది ఎంతమందికి, అసలు దాని ద్వారా ఎంతమంది లబ్ధి పొందారు, ఎంతమందికి శాశ్వతమైనటువంటి ఉపాధి వచ్చింది, అది గురించి శ్వేతపత్రం విడుదల చేసేటటువంటి దమ్ము ధైర్యం వాళ్ళకి లేదు.
ఓకే, రాష్ట్రాభివృద్ధి గురించి మాట్లాడితే ఒక అంశం యామిని గారు, అదే రాష్ట్రాభివృద్ధి గురించి మాట్లాడితే ఒక అంశం.
ఆ తర్వాత ఇంకేదో రాష్ట్ర అభివృద్ధి గురించి అన్నారు. కాదు, రాష్ట్ర అభివృద్ధి అక్కడికే వస్తున్నాను.
కానీ ఈ రోజున జనసేనకు కానీ బీజేపీ కానీ సీట్లు తెలుగుదేశం పార్టీ ఇచ్చింది అంటే ఆ సీట్లు 30 32 ఎన్ని ఇస్తారో మరి మొత్తం మీద ఇంకా అఫీషియల్ నెంబర్ రావాలి. అవి YCP అకౌంట్లో పడిపోయినట్టే. కాబట్టి మాకే ఎక్కువ ఆనందంగా ఉంది పొత్తుల వాళ్ళని వారి మాట.
ఈ అహంకారం ఏదైతే ఉందో, ప్రజలు ఏదైతే ఒక్క ఛాన్స్ అని చెప్పని అవకాశం అని చెప్పని అడిగితే నిజంగానే ఆయన పాదయాత్ర చేశారు, హామీలు ఇచ్చారు, నెరవేరుస్తారేమో అని చెప్పని అనుకుని అప్పుడులో ఉన్నటువంటి ప్రభుత్వం పైన ఉన్న వ్యతిరేకత అనుకోండి, ఈయన వైపు ఉన్నటువంటి గాలి అనుకోండి, ఏదో ఆయనకు అవకాశం ఒకసారి అని ఇస్తే ఆ అహంకారంతో ఈ రోజుకి కూడా చూడండి, వీళ్ళ మాటలు కూడా చూడండి, ప్రజలకి డైరెక్ట్గా వీళ్ళ పట్ల వ్యతిరేకత ఉన్నా, గడప గడపకి వెళ్ళినప్పుడు వీళ్ళ పట్ల వీళ్ళ నాయకుల పట్ల ప్రజలు చూపించే వ్యతిరేకత ఉన్నా, హైకోర్టులు మొట్టికాయలు వేస్తున్నా కూడా అయినా సరే అహంకారం అనమాట. 30 సీట్లు మొత్తం వైసీపీకే వస్తాయి, లేదంటే 300 సీట్లు మేమే మళ్ళీ కూడా అధికారంలోకి వస్తాము. ఈ అహంకారాన్ని, ఈ నియంతృత్వ తత్వాన్ని ఓడించాలని ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఆయన అన్నారు రాష్ట్రానికి ఏం చేసింది ఎందుకు అని చెప్పనని.
కానీ
ఈ రోజున
నెంబర్ లేని ఓట్లు లేని మీ పార్టీల వల్ల మాకే అడ్వాంటేజ్ అన్నదానికి మీ దగ్గర నుంచి సమాధానం రాలే ఇంకా.
యామిని గారు
మా అడ్వాంటేజ్ ఎవరికి ఉండదండి రాజకీయాల్లో, ఎన్నికల్లో ప్రజల మూడు ఎలా ఉంటుంది.
యామిని గారు ఒక్క మాట మీరు కొంచెం దయచేసి మీరు చూసుకోవాలండి.
ధర్మశ్రీ గారు నేను కంప్లీట్ చేస్తాను, తర్వాత మీరు చెప్తారు. ఎన్నికలలో మీరు చూస్తే మహా మహా ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు 10 సార్లు గెలిచినటువంటి వారు కూడా ఓడిపోయిన ఉంటాయి.
ఒక మాట అదే కాదు అంటే మీరు
మా భారతీయ జనతా పార్టీ ప్రస్థానమే 2 స్థానాల నుంచి ఈ రోజున 400 స్థానాల వరకు కూడా మేము ముందుకు వెళ్తున్నాము. రాష్ట్రంలో కూడా ఈ రోజున ఇదివరకు చెప్పాం కదా, ఇదివరకు ఎమ్మెల్యేలు గెలవలేదా బీజేపీ, ఇదివరకు
వెళ్తున్నారు. ఈ రాష్ట్రానికి మీరు చేసింది
శివశంకర్ గారు రియాక్ట్
ఎంపీలు
ఏంటండి?
అవుతారు. ఒక్క నిమిషం.
గెలవలేదా?
ధర్మశ్రీ గారు, యామిని గారు అయితే
మీరు ముగ్గురు కలిసి ఆ గతంలో 2014, 2019 వరకు ఈ రాష్ట్రాన్ని ముగ్గురు కలిసి ఏం ఉద్ధరించారు చెప్పండి?
మేము ఈ రాష్ట్రానికి ఏమి చేశామనే దానికి మేము
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏం ఉద్ధరించారు?
ధర్మశ్రీ గారు, యామిని గారు ఒక్క
ఈ ఆంధ్రప్రదేశ్ని
ఏం ఉద్ధరించాము
నిమిషం అయితే మీ
బీజేపీ అవ్వచ్చు, జనసేన అవ్వచ్చు,
అని.
ఇద్దరు ఒక్క నిమిషం అయితే.